శ్రీ కత్తి రంగారెడ్డి, school assistant social, ZPHS Patimatla, Mothkur మండలం గారికి స్కూల్ కాంప్లెక్స్ సమావేశం జెడ్పిహెచ్ఎస్ అజీంపేటలో నిర్వహించిన పదవీ విరమణ అభినందన సన్మానోత్సవ కార్యక్రమం.
మన రంగారెడ్డి గారు వారి నేరేంజర్ల మండలం, వారి యొక్క స్వగ్రామం గొడవలదిన్నె గ్రామంలో 1963 సంవత్సరంలో పుట్టినటువంటి వారు 1989 అంటే స్వగ్రామంలో ప్రైమరీ స్కూల్ చదువుకొని ఆ తర్వాత నేరేంజర్లో, తర్వాత సూర్యాపేటలో, తర్వాత కాన్ఫరెన్స్ కాలేజీలో బీఈడి చేసి ఉపాధ్యాయ వృత్తిలోకి 1989లో స్పెషల్ టీచర్గా ఎంటర్ అయినప్పటికీ వాళ్ళకి అపాయింట్మెంట్ 96లో వచ్చింది. అయినప్పటికీ కూడా దాంట్లో ఉండకుండా 96 డిఎస్సి రాసి మార్చి 97లో అపాయింట్మెంట్లోకి ఉద్యోగ ప్రస్థానంలోకి ఫస్ట్ అదే మండలంలో దాచారంలో జాయిన్ కావడం జరిగింది. దాచారంలో దాదాపు 10 సంవత్సరాలు అతను పనిచేశాడు. అతను పనిచేసే ఆ కాలంలోనే ఆ దాచారం స్కూల్ను హై స్కూల్ వరకు కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. వారి యొక్క ఉదారమైనటువంటి స్వభావం ఏంటంటే వారికి ఇద్దరు కొడుకులు, కానీ వారికి ఇద్దరు కొడుకుల కంటే ముఖ్యమైన ఒక దత్తపుత్రుడు కూడా ఉన్నాడు. అతను ఎవరో చెప్తాను. తన ఇద్దరు పిల్లలు కూడా మంచిగా పెంచి పోషించి పెద్దవాళ్ళని చేసి ఒక ఉద్యోగ ప్రస్థానంలో కూడా అంచెలంచెలుగా ఎన్నో రకాలుగా ఎదుర్కొంటూ వచ్చి ఈ రోజు చివరికి మన మధ్యన సోషల్ స్కూల్ అసిస్టెంట్ గా రిటైర్ కావడం మనందరికీ కూడా సంతోషం, వారికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఉద్యోగ ప్రస్థానంలో చివరికి ప్రమోషన్ కూడా దక్కుతుందా లేదా అనేటువంటి సందర్భంలో చివరి దశలో కేవలం 4 నెలలు మాత్రమే సోషల్ స్టడీస్ లో అదన్నా ఆ రుచి కూడా చూసి అన్ని రుచులను ఆస్వాదించినటువంటి ఘనత వారికి దక్కింది. అన్ని అప్గ్రేడ్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక చిన్న పిల్లగాడు చదువుకుంటుండే, పేరు క్రాంతి కుమార్, నేను చెప్పాను దత్తపుత్రుడని. ఆ అబ్బాయి రోజు అప్పుడు మిడ్ డే మీల్స్ లేదు, రోజు మధ్యాహ్నం అన్నం తెచ్చుకుంటే కారం వేసుకొని వచ్చేది. సార్ గమనించి, ఏంద్రా రోజు కారం తెచ్చుకుంటున్నావు అంటే, ఇంతే సార్ మా ఇంట్లో పరిస్థితి, మా నాన్న లేడు, మా అమ్మ ఎక్కడ పోతుందో తెలియదు, పని చేసుకుంటే సాయంత్రం వచ్చే వరకు మా అమ్మ పని మా అమ్మకి నాకు వంట కూడా చేసి పెట్టదు, ఇది అన్నం వండి దాని మీద కారం వేసుకొని వస్తుంది సార్ అని చెప్తే, రోజు ఆ స్కూల్లో వాడు 10వ తరగతి అయిన దాకా తనతో పాటు బాక్స్ తీసుకుపోయే పిల్లగాన్ని బాక్స్ పెట్టాడు. దాంట్లో బాగా చదివించి ఐఐటి బాస్టన్ చేసినటువంటి ఘనత కూడా వారు. ఐఐటిలో బాస్టన్ సీట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి ఫీజు లేదు, ఎక్కడి నుంచి లేదు, ఫీజు కట్టాలి, 25,000 రూపాయలు కట్టాలన్నప్పుడు ఎవరి దగ్గర నుంచి రాకపోతే తనే స్వయంగా కట్టి కూడా అతను చదివించినటువంటి ఘనత వారు. ఈ రోజు ఆ పిల్లగాడు కెనడాలో సెటిల్ అయిపోయి బ్రహ్మాండంగా ఉన్నాడు. చిట్యాలకు వచ్చారు, చిట్యాలలో తర్వాత నారాయణపురం వచ్చారు. నారాయణపురంలో మొన్నటి వరకు కూడా రాచకొండ తండలో పనిచేశారు. రాచకొండ తండలో పనిచేసినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ గా చివరికి మనకు మన దగ్గరికి రావడం జరిగింది, పాటిమట్ల స్కూల్కు రావడం జరిగింది. మరి ఈ దరిదాపు 27.5 సంవత్సరాల ఈ ఉద్యోగ ప్రస్థానంలో వారు చూడనటువంటి మజిలీ ఏది లేదు, అన్నీ చూశారు. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అన్ని రకాలైనటువంటి అనుభూతులను ఆస్వాదించి ఎంతో మంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ఈనాడు తన లైఫ్లో నేను కూడా నేను అనుకున్నది సాధించాను, నాకు కావాలనుకున్నాను స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్, అది దక్కింది అనేటువంటి ఒక మంచి తృప్తిగా మనము వారిని సాగదోదాము.
సార్ గురించి నాకు అంతగా పరిచయం లేదు, సార్ గొప్పతనం చెప్తుండే. సో మన అందరూ దాదాపుగా అందరు కూడా టాలెంటెడే, అందరు కూడా ఏదో కష్టపడి వచ్చిన వాళ్ళే మనందరం కూడా. సార్ కూడా దాదాపుగా 35 సంవత్సరాలు సార్కు కేసీఆర్ పీరియడ్ కలిసినది, లక్కీగా లాస్ట్కు ప్రమోషన్ వచ్చినది, ఫుల్ సర్వీస్ చేసినట్టే.
ఫుల్ సర్వీస్ చేసినట్టే. పెన్షన్, ఫుల్ పెన్షన్ వస్తుంది.
మంచి మంచి లైఫ్, మంచి సక్సెస్ఫుల్గా లీడ్ చేసినాడు సార్.
రిటైర్డ్ కాక తప్పదు. కానీ సార్ చూస్తుంటే వయసు రీత్యా రిటైర్డ్ అవుతున్నాడు, మనసు రీత్యా రిటైర్డ్ అవుతాడు లేడు. మరి మిగిలిన జీవితాన్ని, శేష జీవితం వల్ల మిగిలిన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేస్తున్నట్టున్నాడు. ఇవన్నీ బట్టి చూస్తే, దత్తపుత్రుడు ఇవన్నీ చూస్తే సమాజ సేవకు అంకితం చేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండుకుంటూ అందరూ కుటుంబం సస్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
అనుకున్నా కానీ పెద్దల్లో పెద్ద కలుస్తాడు, చిన్నల్లో చిన్న కలుస్తాడు. ఎంత మృదు స్వభావం అంటే అంత మృదు స్వభావం. ఆడుకుంటాడు మంచిగా చక్కగా. ఇంకోటి వచ్చిన తర్వాత కమిట్మెంట్ చూడాలి సార్ది. సే అంటే వాళ్ళ హెడ్ మాస్టర్కి ఇచ్చినటువంటి మాట హెడ్ మాస్టర్ కూడా నమ్మలే, మేము నమ్మలే. ఏం వస్తారు ఆగే పోయిన ఆయన అని అనుకున్నాం. కానీ ఖచ్చితంగా అదే తారీఖు నాడు దిగాడు. అంటే సార్ ఉన్నటువంటి కమిట్మెంట్ అలాంటిది. ఇంకొకటి ఏంటంటే సార్ దగ్గర చూసినటువంటి గుణం, అసలు కోపం రాదు.
ఇక్కడికి రావడం మన మధ్యలో, అంటే మా మధ్యలో సేమ్ ఒకే మండలం వాళ్ళం, దాదాపు ఒక సారు నేను నలుగురం ఉన్నాం మేము, నలుగురు ఐదుగురం సేమ్ నారాయణపూర్ నుండి. అంటే మా మధ్యలో ఈ రిటైర్మెంట్ మినీ కార్యక్రమం ఇది. మరి తర్వాత కార్యక్రమం ఏముంటుందో తెలియదు. ఈ కార్యక్రమంలో మేము ఉండటం మాకు అదృష్టంగా భావిస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Thank you sir. Sir ఒక మాట చెప్పిండు, నా 27.5 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రస్థానంలో చివరి 4 నెలలు మన స్కూల్ అసిస్టెంట్గా ఉంటూ మనతో పాటు మమేకమైపోయి మనందరితో పాటు కలిసిపోయి కేవలం రెండే రెండు సమావేశాలు, మొదటి సమావేశం ఇది రెండో సమావేశంలోనే మా ఎప్పటివాడు మనవాడు అందరివాడు అయిపోయినటువంటి రంగారెడ్డి గారికి మనందరం కూడా ఒక చిన్న సన్మానం ఇద్దాం, ఆత్మీయ సన్మానాన్ని. ఈ పదవీ విరమణ, ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించవలసిందిగా వారు కోరుకుంటూ, అందరం ఒకసారి చేయడానికి వీలు కాదు కాబట్టి మనం 4 మండలాలు ఇక్కడ ఉన్నాం, మండల వైజ్గా వచ్చి చేద్దాం, ఓకేనా?
అంతే బెటర్.
ముందుగా మోత్కూరు మండలం వారు. Okay, thank you sir, thank you very much. మరి మన ఇంతమంది సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల చేత సన్మానం పొందినటువంటి మన రంగన్న గారు వారి యొక్క ఈ చివరి సమావేశంలో వారి యొక్క స్పందన.
వేదిక మీద ఉన్నటువంటి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు యొక్క మండలాధ్యక్షులు రవీందర్ గారు, యొక్క నా తోటి తమ్ముడు కమలాకర్ గారికి, యొక్క లక్ష్మణ్ ఆర్పి లక్ష్మణ్ గారికి, తోటి సహా సాంఘిక శాస్త్ర అధ్యాపకులకు అందరికీ వందనాలు.
ఈరోజు స్కూలు అప్పుడు ఫస్ట్ 120 మంది పిల్లలు ఉండే, తర్వాత రెండో సంవత్సరానికి 600, మూడో సంవత్సరానికి 1200 మంది పిల్లలు అయ్యారు. ఆ స్కూల్లో 1200 మంది పిల్లలు, 70 మంది స్టాఫ్. నాకు ఇచ్చిన క్లాసులు 9th, 10th. 9th 2 సెక్షన్లు, 10th 3 సెక్షన్లు, 5 సెక్షన్లు ఎగ్జామినేషన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మోడల్ లెసన్ చెప్పాలంటే ఆయన ఫలానా నేను ఇద్దరమే, DO కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఒకసారి ఇయర్ ఇయర్కు.
ఏమి సేతులచ్చు అమ్మనో నేనేమనందు పిచ్చి పొల్లను, ఏమి సేతులచ్చు అమ్మనో నేనేమనందు పిచ్చి పొల్లను. మోత్కూరు అంగడెల్లి, మోత్కూరు అంగడెల్లి మల్లెపూలు కొని తెస్తే దండగుచ్చి సాయంత్రం దర్వాజకు చేసింది. ఏమి చేతు అరే నేను ఏమి చేతు లచ్చు అమ్మను నేనేమనందు పిచ్చి పొల్లను. గట్టుప్పలకెళ్ళినప్పుడు గల్లలుంగి తెచ్చుకుంటే, గట్టుప్పలకెళ్ళినప్పుడు గల్లలుంగి తెచ్చుకుంటే రంగు బట్ట బాగుందని రైకలు పట్టించుకుంది. ఏమి చేతు నేనేమి చేతు లచ్చు అమ్మను నేనేమనందు పిచ్చి పిల్లను. పుట్టపాకకెళ్ళినప్పుడు పట్టుకోక కొని తెస్తే, పుట్టపాకకెళ్ళినప్పుడు పట్టుకోక కొని తెస్తే తట్టలోళ్ళ కేసి సీలు తల్లి శంభు తీసుకుంది. ఏమి చేతు నేనేమి చేతు లచ్చు అమ్మను నేనేమనందు పిచ్చి పొల్లను. అప్పుడు మనకు కొత్త ఉద్యోగం వచ్చింది, 1200 జీతమే అప్రెంటిస్ పీరియడ్. ఇక ఎందుకు ఒక జాలి దళ అనుకొని ఒక్క పిల్ల సాలనుకొని ఓరలు పిలుసు అడిగి తెస్తే డాక్టర్ కాడికి పోయినా, ఒక్క పిల్ల సాలనుకొని ఓరలు పిలుసు అడిగి తెస్తే ఒళ్ళు నొప్పులని చెప్పి పూటకోటి మింగింది. ఏమి చేతు నేనేమి చేతు లచ్చుమమ్మను నేనేమనందు పిచ్చి పుల్లను. Thank you, thank you. అందరూ కూడా కాంప్లెక్స్.
శ్రీ కత్తి రంగారెడ్డి గారి యొక్క విశ్రాంత జీవితం ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సుఖశాంతులతోటి తులతూగాలని మనసారా కోరుకుంటూ అభినందనలు తెలియచేస్తున్న సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ బృందం, అజీంపేట్ కాంప్లెక్స్, మోత్కూరు, అడ్డగూడూరు, గుండాల, ఆత్మకూరు మండలాలు, యాదాద్రి భువనగిరి జిల్లా.